Hi friends, good morning అందరికీ. ఇది వచ్చేసి minivlog. ఈరోజు మార్నింగ్ తీసాను అనమాట, చాలా రోజులైందనేసి. పాపకు స్కూల్ ఉందనమాట, తనని ఇంకా వ్యాన్ ఎక్కిచ్చేసేసి టిఫిన్ తిందామనేసి బయటకు వెళ్తున్నాను. నాకైతే అస్సలు వెళ్ళాలని లేదు. బయట చూస్తే ఫుల్ కోల్డ్గా ఉంది. రవి కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నాడు బయటకి. రవి అంటే ఇంకెవరు అనుకోకండి, సూర్య భగవానుడు అనమాట. ఇప్పుడే సూర్యుడు మెల్లమెల్లగా వస్తున్నాడు బయటకి. చాలా క్లౌడీగా ఉంది. ఇక్కడ పార్కింగ్ ఏరియాలో చూసి అసలు ఎవ్వరు లేరు, అందరూ హాలిడే కదా, మంచిగా ముసుగేసి పడుకొని ఉంటారు. ఆల్మోస్ట్ స్కూల్ పిల్లలకి ఏంటంటే సాటర్డే హాలిడే ఉంటుందన్నమాట. హయ్యర్ గ్రేడ్స్కి అయితేనే ఉంటుంది తప్ప చిన్నపిల్లలందరికీ బిలో ఫిఫ్త్ క్లాస్ వరకు అయితే హాలిడే ఉంటుంది. ఇంకా
Daddy, four zero five.
Hanvith అయితే ఏదో మాట్లాడుతున్నాడు అలా డాడీ తోటి.
Yeah, that is flat number.
తనకి చాకోస్ కావాలంట, గోల్ చేస్తూ ఉన్నాడు, నాకు కావాలంటే కావాలనేసి.
Mm, yes, correct. You don't know?
అందుకనేసి కొనిద్దామని తీసుకెళ్తున్నాం అనమాట బయటకి.
This is our parking area.
Why? There. Let's put it there. I'll put it there. We going to later?
Put specs.
No, I won't see. After go- going. After we move.
ఇంకా హన్విత్ ఏదేదో మాట్లాడేసి ఇంకా ఎక్కేసాడనమాట. హన్విత్కి స్పెట్స్ అంటే చాలా ఇష్టం. బయటకు వెళ్తే మొత్తం స్పెట్స్ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంకా అలా వెళ్తూ ఉంటే మా కమ్యూనిటీలో ఒక స్టాల్ పెట్టారనమాట, అక్షయ ఫుడ్స్ అనమాట. ఏందబ్బా అని చూసొద్దామనేసి ఇక్కడికైతే వెళ్తున్నాను. ఇదేంటంటే millets dosa, milk, organic products అనమాట. దాని గురించి ప్రమోషన్ కోసం వచ్చారనమాట. ఇంకా టిఫిన్ తినేవాళ్ళు టేస్ట్ చూసి తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, టిఫిన్ తిని వెళ్ళే వాళ్ళు టిఫిన్ తిని వెళ్తున్నారు అనమాట. అతని ప్రోడక్ట్స్ ఇది. వీళ్ళు ఏంటంటే హోల్ హైదరాబాద్లో మొత్తం ఎక్కడికైనా డెలివరీ చేస్తారనమాట. మీరు గూగుల్లో కూడా చూసుకోవచ్చు వీళ్ళది బ్రాండ్స్ అనేవి. దాని గురించి వచ్చాడు, ప్యూర్ హనీ అనేసి కొన్ని ఫుడ్ ప్రోడక్ట్స్ గురించి అనమాట. ఇది ప్రమోషన్ లాగా అనమాట. అక్కడ ఒక అతను దోశలు వేస్తూ ఉన్నారు. అక్షయ కల్ప అండి దీని పేరు, akshayakalpaproducts అనమాట ఇవన్నీ. ఇక్కడ దోశలు వేస్తున్నారు, మిల్లెట్స్ దోశ. చాలామంది అయితే వచ్చారు తినడానికి. మిల్లెట్స్ అనేవి హెల్త్కి మంచిది కదా. సో చాలామంది అయితే హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయింది కాబట్టి తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. ఇంకేంటంటే మేము అలా బయటికి రోడ్డు పైకి వచ్చేసామన్నమాట. ఇక్కడ ఒక హోటల్ ఉంది, ఇందులో టిఫిన్ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ హోటల్ అనమాట అది. I mean breakfast అలాంటివి చాలా బాగుంటాయి. ఎనీ టిఫిన్ ఫార్టీ రూపీస్కే. ఇది మాకు ఇంటి దగ్గర కొంచెం నియర్ బై ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్ హోటల్ అనమాట దీని పేరు. మేము ఎక్కువ రెగ్యులర్గా ఇక్కడికి వెళ్తూ ఉంటాం. ఎప్పుడైనా బయటకు తిన్న టిఫిన్ తినాలనిపించినప్పుడు ఇక్కడికి వస్తాము. టేస్ట్ అయితే బాగుంటుంది.
కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. చాలామంది మీరు చూస్తారు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫుల్ రష్ ఉంటుందన్నమాట ఎప్పుడు. అన్లిమిటెడ్ చట్నీ, సాంబార్, ఎవరేది కావాలంటే అది వేసుకోవచ్చు. వడ బాగుంటుంది. ఇక నాలుగు రకాలు పెట్టారనమాట. పూరీ కర్రీ, సాంబారు, అల్లం చట్నీ, మామూలు చట్నీ అన్నీ అనమాట. సో ఒక ప్లేట్ అయితే పూరి ఆర్డర్ చేసాము, ఒక ప్లేట్ అయితే బోండా ఆర్డర్ చేసాము, ఇంకోటి పెసరట్టు అనమాట. మా వారికేమో పెసరట్టు, బాబుకేమో పూరి, నాకేమో బోండా. ఈ టిఫిన్ తినేసి ఇంకెళ్దాంలే అని చెప్పాను అనమాట. లేదు నాకు ఫస్ట్ రాగి బైట్సే కొనియాలని కూర్చున్నాడు హన్విత్. లేదు నాన్న ఫస్ట్ అయితే టిఫిన్ తినేసి వెళ్దామనేసి ఇంకా చెప్తే సరే అన్నాడు అనమాట. యాక్చువల్గా ఇంట్లో ఉంది దోశ పిండి, ఇంట్లో రోజు తిని బోర్ అయిపోయింది అనమాట మా ఇంట్లో వాళ్ళకి. సరే అలా నేను తీసుకెళ్తాను కదా రావడానికి నీకేమంటే సరేలే అనేసి జస్ట్ ఫర్ చేంజ్ లాగా అలా వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడి నుంచి అలా వెళ్తూ ఉంటే అరటికాయలు చూసారు ఎంత బాగా వెళ్తుందో గ్రీన్గా. ఇక్కడ ఆనియన్స్ అయితే భలే ఉన్నాయి, వందకు మూడు కేజీలు అంట, తగ్గినట్టున్నాయి ఇప్పుడు, ఒకప్పుడు చాలా కాస్ట్ ఉండేవి. ఇంకా రిలయన్స్కి అయితే వచ్చాము, ఎస్మార్ట్ అనమాట. బట్టలు అన్నీ ఉన్నాయి, కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి. మేము ఇక మొత్తం ఏం తీయలేదు నేను. ఇంకా హన్వితకు కావాల్సినటువంటి రాగి బైట్స్ అయితే కొనిచ్చేసేసి ఇంకా అక్కడ నుంచి ఇంకా బనానాస్ తీసుకునేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఈరోజు ఇలా గడిచింది. వెదర్ అయితే ఫుల్ కోల్డ్గా ఉంది, అస్సలు బెడ్ మీద నుంచి దిగాలనిపించట్లేదు, అలా ఉంది. సో vlog నచ్చితే